నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పదవి ఉన్నా లేకపోయినా 24 సంవత్సరాలుగా కష్టసుఖాల్లో ఎప్పుడూ నియోజకవర్గ ప్రజలతోనే ఉన్నా. నూతన సంవత్సర వేడుకల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ. కాకినాడ ప్రజలకు కొత్త తరహా వినోదాన్ని అందించే దిశగా పిఆర్ ట్రేడర్స్ ఆధ్వర్యంలో టైటానిక్ ఎగ్జిబిషన్ ఏర్పాటు. ఘనంగా ప్రారంభించి ఎగ్జిబిషన్ ను తిలకించిన కూటమి నాయకులు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ నివాసం వద్ద ఘనంగా నూతన సంవత్సర వేడుకలు. శుభాకాంక్షలు తెలిపేందుకు భారీ ఎత్తున తరలివచ్చిన ప్రజా ప్రతినిధులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ నివాసానికి నియోజకవర్గంలో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు ప్రజాప్రతినిధులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు భారీగా తరలిరావడంతో కోలాహలంగా మారింది. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, నామినేటెడ్ పోస్టుల డైరెక్టర్లు గజమాలలతో ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. గుడారిగుంట ప్రాంతం పండుగ కలను సంతరించుకుంది. ప్రజల్లో ఉత్సాహం, ఆనందం వెల్లువిరిసింది. ప్రజలతో ఎమ్మెల్యే నానాజీకి ఉన్న అనుబంధం ఈ సందర్భంగా మరోసారి స్పష్టమైంది. ఈ సందర్భంగా పంతం నానాజీ మాట్లాడుతూ ప్రజల సహకారంతో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి దిశగా తీసుకువెళ్తామని, ప్రతి గ్రామం, ప్రతి కుటుంబం సంతోషంగా ఉండేలా పనిచేస్తామని అన్నారు. నూతన సంవత్సరం వేళ ఎమ్మెల్యే నానాజీ నివాసం వద్ద జరిగిన ఈ వేడుకలు కాకినాడ రూరల్ నియోజకవర్గ ప్రజల ఐక్యతకు, నాయకుడిపై ఉన్న అభిమానానికి నిదర్శనంగా నిలిచాయి.
Okay sir. Okay okay.
వచ్చేస్తున్నారు.
Okay sir.